హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం అయితే మనం మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్కి అయితే వచ్చేసామండి. ఏ బ్లాక్లోనే మన sri krishna sarees shop number మనకి డెబ్బై రెండు ఏ అండ్ బి అయితే వస్తుంది. సో చూసుకోవచ్చు, ఇక్కడ మనకి కస్టమర్స్ అయితే మనకంటే ఇటు ఆఫ్లైన్ ఉంటున్నారు, అట్లాగే ఆన్లైన్ మనం వీడియోస్ అయితే ప్రమోట్ చేస్తుంటాం కదా, అట్లా వీడియోస్లో వస్తూ చూస్తూ ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు కూడా అయితే ఉంటారండి. మీకు కూడా కలెక్షన్స్ మీకు ఎలా కావాలంటే మీరు అలా అయితే పర్చేస్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ ఉండదు. ఇట్లా మనకి డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటుంది. ఒకటి రెండు అని అయితే నేను సజెస్ట్ చేయను, ఎందుకంటే మల్టిపుల్ కలెక్షన్ ఆఫ్ సారీస్ ఉంటాయి, that with different prices, అంటే మంచి మంచి ఆఫర్ ప్రైజెస్కి అయితే ఇస్తూ ఉంటారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ లోపల కూడా ఆల్రెడీ అయితే ఉన్నారు అండి. ఇలా మనకి అంటే డిఫరెంట్గా అయితే ఉంటారు అన్నమాట కలెక్షన్స్ అనేది. ఇలా కూడా వచ్చి మీరు కావాల్సిన కలెక్షన్ ఏమైనా ఉన్నట్లయితే మీకు నచ్చినవి మీరు పింక్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. మనకి డైలీ వేర్ ఐటమ్ ఉంటాయి, ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి. ఇగో ఇట్లా మంచి డిజైనర్ బార్డర్స్ కలెక్షన్ కూడా అయితే వస్తాయి, that with reasonable prices. And ఇవన్నీ కూడా చూసుకున్నారు కదా, మంచిగా సాఫ్టీలో కూడా మీకు కావాలి అనుకుంటే మంచి షేడెడ్లోని షైనింగ్లోని కూడా చాలా చీరలు అయితే ఉంటాయండి. వీళ్ళ దగ్గర వివిధ రకాలు అయితే ఉంటాయి, ఒకటి రెండు కాదు. అండ్ ఇక్కడ ఫ్యాబ్రిక్స్ మీకు తాను టు తాను కావాలి అంటే హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఒకటి రెండు మీటర్లు కావాలన్నా కూడా ఇస్తారు, నూట యాభై రూపాయలు అనమాట. సో దేనికి అదే సపరేట్ సపరేట్ ప్రైసెస్ ఉంటుంది. అలాగే మనకి two piece three piece set ఉంటాయి, నైరా కట్ డ్రెస్ ఉన్నాయి, ఆలియా కట్లో కూడా అయితే వస్తున్నాయి, ఆఫర్ ప్రైజెస్లో అయితే ఇస్తున్నారు. ఇలా డిజిటల్ డిజైన్ చీరలు కూడా అయితే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా మీకు మెచ్చే కలెక్షన్ ఏమైనా ఉన్నట్లయితే డైరెక్ట్ షాప్ విజిట్ అయితే చేయండి. లేదు అనుకునే వాళ్ళు వీడియో కాల్లో కూడా అయితే మీరు పింక్ చేసుకోవచ్చు. రాము గారు ఈరోజు
అడిగలేమ్మా నువ్వు?
నేను మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళా ఒకరోజే కానీ.
నేను వారం అని చెప్పాను నాకు.
అవును, మరి స్కూల్లో పర్మిషన్ టెన్త్ కదా ఇంకా సార్, అందుకనే
మరి టెన్త్ ముఖ్యమా అమ్మ ముఖ్యమా?
అమ్మ చదువు ముఖ్యం, తప్పదు అది.
అమ్మ చదువు ముఖ్యం కదా. కావాలి నువ్వు వెళ్ళొచ్చు కదా,
మరి ఇంక వెళ్ళిపోయి అంటే హాలిడే వచ్చింది కదా, ఇంక పిల్లలు కూడా గోల్ చేసేసరికి తీసుకెళ్ళా, అందుకే వెంటనే రిటర్న్ అవ్వాల్సి వచ్చింది.
మంచిది.
ఓకే, సో అందుకే మంచి కలెక్షనా.
అసలు స్కూల్ యాజమాన్యం కూడా ఇలా ఇలాగా ఉండాలి, ఎవరిని పంపించకూడదు అసలు.
అవును, అదే స్ట్రిక్ట్గా ఉంటేనే కదా మన పిల్లల కోసమేనండి వాళ్ళు కూడా చెప్పేది. చూడండి కలర్స్, రాము గారు అలా మాటలు చెప్తూ ఇక్కడ ఈ కలెక్షన్ వేస్తున్నారు.
రాబోయే సంవత్సరానికి ముందుగా అడ్వాన్స్ చెప్తున్నాం. ఈ సంవత్సరం గడిచిపోతుంది మనకి ఇంకా ఆరు రోజుల్లోనే. ఆరు దినాలు పోతే మంచిది మనకి. ఇంకా
మంచిగా న్యూ ఇయర్
నెక్స్ట్ వచ్చే రోజులు అందరూ హ్యాపీగా ఉండాలని ఫస్ట్గా శ్రీకృష్ణ తరపు ధన్యవాదాలు చెప్తాను అందరికీ. గొడవలు గొడవలు లేకుండా ఫ్యామిలీలు కానీ ఊర్లు కానీ అందరూ ప్రశాంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే, సో ఏంటి సార్ అయితే ఈరోజు న్యూ ఇయర్కి?
ఇవి ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చే మీటర్ వచ్చి మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు.
ఓకే.
రెండు వందల యాభై పర్ మీటర్ మీది. శ్రీకృష్ణ ఏదైనా హై బ్రాండ్ చేస్తాడు కానీ లో బ్రాండ్ చేయడు. ఏది తెచ్చినా సరే మీటర్ల కంబడు తాను తాను ఇచ్చాడు.
సో ఇప్పుడు ఈ తాన సేమ్ రేటా?
హోల్సేల్కి ఇచ్చాడు గల రెండు వందలకి ఇస్తా. మినిమం టెన్ షార్ట్ చేసుకోవాలి.
Minimum ten. Okay.
ఇంకా లేదు అంటే మాత్రం మూడు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఓకే. సో మూడు వందల యాభై అండి సింగిల్ అయితే మూడు వందల యాభై. మీరు మినిమం ఒక పది టకటకమని తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు.
ట్వంటీ శారీస్
ట్వంటీ యాక్చువల్గా అయితే ఎప్పుడు ట్వంటీయే పెడతారండి మన రాము గారు, కానీ ఈసారి మరి ఎందుకో అంటే అందరూ మినిమం ట్వంటీ అన్న తీసుకోలేరేమో అన్న ఒక దీంతో టెన్కి అయితే ఇస్తున్నారు. హోల్సేల్గా తీసుకుంటే రెండు వందల యాభై రూపాయలు ఒక్కొక్కటి, అంటే రెండు వేల ఐదు వందలకి పది చీరలు తీసుకోవచ్చు. ఐదు నుంచి ఐదున్నర వస్తుంది కన్ఫర్మ్గా.
మిస్టేక్ అనుకుని కొనుక్కోండి.
మిస్టేక్ అనే కొనుక్కోవాలి. ఓకే.
మీరు చాలామంది నేను ఒక రేటు, మా ఎంప్లాయీస్ ఒక రేటు ఒకటి చెప్పరు.
సో
మీరు వీడియో చూసి అమ్మ వీడియో చూసి అని చెప్తేనే రేటు బయటకు వస్తుంది. మీరు వీడియో చూడకుండా లాజిక్ మొదలు పెట్టారనుకోండి ఆరు వందలు కూడా అమ్ముతాను.
అంటే ఇప్పుడు అవి కాస్ట్ ఎక్కువే ఉన్నాయి కదా ఎలాగన్నా.
వన్ థౌజండ్ రూపీస్ కాస్ట్ ఇవన్నీ. అమ్మ వీడియో చూశానమ్మా ఈ ఐటమ్ నాకు వీడియో చూపియండి, అప్పుడు మీకు క్లారిటీ రేట్ వస్తుంది మీకు.
ఓకే.
లేదు వీడియో చూపించకుండా మీరు మమ్మల్ని అది గారెడీలు పెట్టారనుకోండి ఆటోమేటిక్గా ఆరు వందలు ఏడు వందలు వెళ్ళిపోతుంది. అది చాయిస్ మీకే ఇస్తుంది.
ఓకే. సో అది అందుకే ఏముందండి, స్క్రీన్ మీద మేము రేటు కూడా పెడుతున్నాం కదా, అలా స్క్రీన్ షాట్ అయినా తీయండి పోనీ. స్క్రీన్ షాట్ తీసి వచ్చి మీరు షాప్ వాళ్ళకి చూపించినా కూడా మీకు హ్యాపీగా అయితే ఇచ్చేస్తారు. Five to five and half meters వస్తుంది. మిస్టేక్ అనే కొనుక్కోండి అని చెప్తున్నారు చాలా క్లియర్గా.
ఆల్రెడీ ఇంతకుముందు మనం లాస్ట్ వీక్లో కానీ అమ్మాము five hundred four hundred five fifty కూడా అమ్మాము. ఫ్రెష్ ఐటమ్ అవి.
అవును అవును.
అవన్నీ అయిపోయింది, నిన్నటితో క్లోజ్ అయిపోయింది. జస్ట్ ఇప్పుడు వచ్చింది బేల్ ఇది.
ఆహా! ఒక మిస్టేక్ ఉండొచ్చు.
అది ఓకేనా? ఆ రేటు వేరు, ఈ రేటు వేరు.
వినండి, ఎప్పుడైనా ఫ్రెష్ ఫ్రెష్ రేటే ఉంటుంది. వీళ్ళకి వచ్చే బండిల్స్ బట్టే మీకు కూడా వాళ్ళైతే ప్రైస్ అనేది అయితే ఇస్తారండి. అసలు కలర్స్ కూడా చూసుకోండి, మెరూన్ రెడ్, థిక్ రెడ్ ఉంది, స్నఫ్ కలర్ ఉంది, యాపిల్ గ్రీన్ ఉంది, మంచి లైట్ కలర్స్ అయితే వస్తున్నాయండి, baby pink shade.
Already fresh bale కూడా వచ్చిందమ్మా మీకు.
ఆహా!
ఫ్రెష్ కావాలి ఫ్రెష్ ఇద్దాం, ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే. ఫైవ్ హండ్రెడ్ మీ ఇష్టం, ఎలా కావాలన్నా తీసుకోవచ్చు. అది హోల్సేల్ రేట్ ఐదు వందలండి, రిటైల్ కాదు. రాము గారు చెప్పింది హోల్సేల్ రేట్ అనమాట, ఐదు వందలు అనేది. రిటైల్ అయితే మీకు ఆరు యాభై అలా పడుతుంది. ఇంకా ఇలా చూసుకోవచ్చు. ఈ కలర్స్ అన్నీ కూడా మిస్టేక్ ఉంటుంది అనే తీసుకోవాలి, కన్ఫర్మ్గా క్లియర్గా మెన్షన్ చేసి చెప్తున్నారు. సో అందుకనే హోల్సేల్ రేట్ అయితే రెండు వందల యాభై, రిటైల్ అయితే మూడు వందల యాభై.
యాభై ఫ్రెష్ కావాలంటే ఫైవ్ హండ్రెడ్
ఫ్రెష్ కావాలంటే ఫైవ్ హండ్రెడ్. అదే మినిమం టెన్ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్, ఒకటైతే ఆరు వందలు అలా అనమాట.
అంతే.
ఏదైనా హండ్రెడ్ రూపీస్ డిఫరెన్స్ అండి. అసలు ఇవి ఎక్కడ ఆగుతున్నాయండి, ఎన్ని పెడితే అన్ని అయిపోతున్నాయి తెలుసా ఇలా మనకి మంచిగానా.
క్లాస్ బయట చెప్పగలుగుతామమ్మా.
చూడండి సరికొత్త కలెక్షన్ అన్నమాట ఇవి. మసక్కలి, ఆహా మసక్కలి సాంగ్ కూడా చాలా బాగా అయితే హిట్ అయింది. అలాగే ఈ కలెక్షన్ కూడా మంచిగా అయితే సపోర్ట్ చేయొచ్చు. చూసుకోండి ఏముంది.
మనకి రాము గారి దగ్గరికి వస్తే మీరు ఆన్లైన్లో సేల్ చేసుకోవడానికి కూడా మంచి మంచి పేర్లు పెడతారు, తక్కువ రేట్కి ఇస్తారు, మంచి క్వాలిటీలో ఇస్తారు. నేను చెప్పడమే కాదు, చాలామంది వచ్చి పర్చేస్ చేసుకుని తక్కువ మార్జిన్ వేసుకుంటూ మళ్ళీ కలెక్షన్స్.
యాక్చువల్గా అయితే మన దగ్గర ఫేషియల్ కూడా ఒరిజినల్ చెప్పాను కదా, వెయ్యి రూపాయలు కూడా నేను చెప్పాను కదా నేను.
అవునవును సార్.
కస్టమర్ మనకు అభిమానమే కానట్లా. నేను మార్నింగ్ వచ్చేస్తాను, మార్నింగ్ ఒక్కడే ఉంటా.
ఉమ్,
ఆ ఉదయం ఆరు దగ్గర నుంచి పది దాకా ఉంటా.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత ఒక్కొక్కళ్ళు ఎంప్లాయీస్ వస్తూ ఉంటారు, పదకొండున్నర మొత్తం అందరూ రీచ్ అయిపోతారు.
ఉమ్,
మన కస్టమర్ నీ మార్నింగ్ బేరాలు ఉంటాయి, అక్కడ కస్టమర్ ఇక్కడ ఉంది. అమ్మాయి ఈ ఐటమ్ తీసుకుంది, ఈ ఐటమ్ తీసుకుంది. ఒక మేడం గారు చేసింది ఫేషియల్కి ఒరిజినల్ చేసి ఇరవై చీరలు చేసి నాలుగు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు కలిపేసింది.
ఉమ్, ఉమ్, ఉమ్. అమ్మో! ఓకే. ఆహా!
కలిపేస్తే చూడని అట్లా ఉంటాం మేమైనా, కెమెరాలు ఉంటాయి కదా మనకి,
అవును. అయినా తెలుస్తది కదా!
తెలిసిద్ది క్వాలిటీ తెలిసిద్ది.
డిఫరెన్స్ క్వాలిటీ తెలుస్తది.
ఎందుకు అలాగా చేసుకోవడం అలాగా?
ఆ!
మీరు నమ్మకం మీద మీ షాప్ అప్ప చెప్పి ఇంకో షాప్లో కూర్చున్నా, అలా చేసుకోవచ్చు మీరు కూడా.
హ్మ్. ఆ!
ఇప్పుడు కలిపేసి ఉపయోగం నాకు నష్టపడితే నేను నష్టపడితే మీ హ్యాపీనా?
అచ్చచ్చ! ఓకే.
నేనేమన్నా మళ్ళీ మేడం ఫీల్ అవుతానని చెప్పేసి, అమ్మ ఇవన్నీ వెయ్యి రూపాయలు అమ్మ, ఇవన్నీ ఐదు వందల రూపాయలు అమ్మ, సేమ్ కలర్గా ఉంది, అదే ఫ్రెష్ సిఎల్ అని చెప్తుంది.
హ్మ్. ఆ!
డ్యామేజ్ కొన్ని ఉంటాయి రేటు, డ్యామేజ్ లేని కొన్ని రేటు. ఇది కూడా చెప్తుంది, మచ్చక్కలు చెప్తుంది.
హ్మ్. హుహు.
మిస్టేక్ కలెక్షన్ కాబట్టి హోల్సేల్ రెండు వందల యాభై రూపాయలు, రిటైల్ ఎంత చెప్పింది మూడు వందల యాభై రూపాయలు.
హ్మ్. మూడు వందల యాభై. హ్మ్.
ఫ్రెష్ కావాలంటే ఫైవ్ హండ్రెడ్.
ఓకే.
దయించి అక్కడ చీర ఇక్కడ కలపొద్దు.
హ్మ్.
మీరు కలిపారనుకోండి మిమ్మల్ని అన్ను మా ఎంప్లాయ్ నడుస్తున్నా, వాళ్ళు బాధపడుతున్నారు, అన్నం తినక టైం లేక వాళ్ళు చాలా బాధపడుతున్నారు.
అదే. హ్మ్. సో, కొంచెం అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు చూడ్డానికి అన్నీ ఒకేలాగా ఉంటాయండి. కానీ ఇవన్నీ సీఎల్ కలెక్షన్ అంటే మిస్టేక్ రేట్లు అనమాట. ఇప్పుడు ఈ తీసుకెళ్ళి ఆ కట్లో, అవి తెచ్చి ఈ కట్లో పెడితే వాళ్ళకి కూడా పాపం డివైడ్ చేసుకోవడం అయితే కష్టం అవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు ఇంతమంది మీద ఫాస్ట్గా వస్తూ ఉంటారు కస్టమర్స్, గబగబా ఇమ్మంటారు కదా. సో మనం కూడా అర్థం చేసుకోవాలి. దయచేసి వాళ్ళని అడగండి, వాళ్ళని అడిగి లేదా వీడియో అయినా మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. స్క్రీన్ షాట్ తీసి పెడితే వాళ్ళ కలెక్షన్ ఆ రేటువే మీకు ఇస్తారనమాట. అప్పుడు ఇంకా వాళ్ళకి క్లమ్జీనెస్ ఉండదు, మీకు కూడా ప్రాబ్లం లేకుండా తీసేసుకోవచ్చు. అబ్బా మంచి గోల్డ్ కలర్, ఇగో బ్లూ, నవీ బ్లూ అసలు భలే ఉంది కదా. మెటాలిక్ షైనింగ్ కూడా వస్తుంది, చూస్తున్నారా అసలు ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అయితే. సో Masakkali collection from Srikrishna sarees అండి.
One day sale
One day sale. Okay, so ఏదైనా మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే ఉంటుందండి సేల్ అనేది. ఇది ఎగ్జాక్ట్ కలర్, ఇది పికాక్ బ్లూ. ఇంకో ఇలా చూడండి అసలు ఎంత సాఫ్ట్గా అయితే ఉంది. ఇలా వేస్తున్న కొద్దీ పక్కకి చారుతానే ఉంది కలెక్షన్ అయితే. సారీస్ బాగున్నాయి. Five to five and half. మీరు డిజైనర్ బ్లౌజ్ వేసి కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట కలెక్షన్ అయితే. సో ఎప్పుడు కూడా మనకి వీళ్ళ దగ్గర కలెక్షన్ ఆకట్టుకునేటట్టుగా అయితే ఉంటాయండి. దేనికి అదే హైలైట్ అన్నమాట. ఇవేనా అన్ని ఏజ్ గ్రూపుల వాళ్ళకి సరిపోయినట్టుగా, నచ్చేటట్టుగా, మెచ్చేటట్టుగా ఉండే కలెక్షన్ అంటే ఏకైక షాప్ మన శ్రీకృష్ణ వాళ్ళ షాప్. అలాగే మేన్ కోడళ్ళకి, పిల్లలకి, పెద్దలకి అంటే టీనేజర్స్కి చక్కగా ఫ్రాక్స్, టాప్స్ కుట్టించుకునేటట్టుగా మంచిగా cuts concept, three meters, four meters, so ప్రతిదీ అన్నమాట.
ఆల్రెడీ బెంగాలీ కాటన్ ఫుల్గా వచ్చేసినాయి.
ఓకే, ఇగో బెంగాలీ కాటన్.
మళ్ళీ ఇదిగోండి, పైన ఉంది చూడండి.
సో చూసేయండి, ఇవన్నీ కూడా ఏంటంటే మీకు బెంగాల్ కాటన్ సారీస్ అండి. మళ్ళీ కలెక్షన్ అయితే రీస్టాక్ అవుతుంది, చూసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇంకా వచ్చేదంతా ఇంకా ఎండాకాలమే. సో మండుతున్న ఎండలకి చల్ల చల్లని కాటన్ సారీస్ కూడా అయితే తెప్పించేశారనమాట. రెడీగా పెడతారు ముందే. సో ఇవన్నీ వచ్చేసరికి మసక్కలి కలెక్షన్.
మసక్కలి
హోల్సేల్ మినిమం పది తీసుకుంటే ఒక్కొక్కటి రెండు వందల యాభై రూపాయలు పడుతుంది. ఒకటి రెండు కావాలన్నా ఇస్తారు, ఒక్కొక్కటి మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు.
ఫ్రెష్ కావాలంటే ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
ఐదు వందలు ఆరు వందలు. Okay, five hundred rupees.
ఓకేనా?
So ఇంత క్లియర్గా అయితే చెప్పాము, దయచేసి కొంచెం వినండి. వీడియోతో పాటు అయిపోతుంది అయిపోతుంది అని ఫాస్ట్ ఫాస్ట్గా కాదు, విని పర్చేస్ చేసుకుంటే ఎవరికి ఏ ఇబ్బంది అయితే ఉండదు. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.